Welcome to my channel The Divine Connection with Shiva and Krishna. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సత్యస్వరూపుడైన ఆ పరబ్రహ్మమునే పరమ లక్ష్యంగా భావిస్తూ దానికోసం సత్య మార్గంలోనే పయనించేవారు ఎవరైనా సరే వారు బ్రహ్మ విద్యకు అర్హులే అని chandogyaupanishad లోని సత్యకామ జాబాల కథ మనకు తెలియజేస్తుంది. ఆ కథని ఈరోజు మనం తెలుసుకుందాం. ఒకానొక సమయంలో సత్యకాముడు అని ఒక పిల్లవాడు ఉండేవాడు. అతని తల్లి పేరు జాబాల. సత్యకామ అంటే సత్యాన్నే కోరుకునేవాడు అని, సత్యము అంటే పరబ్రహ్మము అని అర్థం. బ్రహ్మానుభవాన్ని కాంక్షించేవాడు సత్యకాముడు అని అర్థం. ఒకరోజు అతని తల్లి జాబాల తన కొడుకుని పిలిచి, సత్యకామ, నీవు గురువుని ఆశ్రయించి బ్రహ్మచర్య దీక్షను తీసుకుని విద్యార్థివై విద్యను అభ్యసించాల్సిన సమయం వచ్చింది నాయనా అని అనింది. దానికి సత్యకాముడు, అమ్మా, నేను సంతోషంగా గురుకులం చేరి గురువుని విద్యకై ఆశ్రయిస్తాను. కాకపోతే ఇదం గోత్రోద్భవస్య అహం భో అభివాదయే అని గురువునకు నమస్కరించాలి కదా, మరి నేను ఏ గోత్రజుడను అని అడిగాడు. ఆ పిల్లవాడు తండ్రి ఎవరో అతని గోత్రమేంటో తెలియని ఆ తల్లి మనసులో మదన పడుతూనే, ఎంత కష్టమైనా సరే సత్యం మాత్రమే మనకి శ్రేయస్సును కలిగిస్తుంది, కాబట్టి నేను నా కొడుకుకి సత్యమే చెప్తాను అన్న దృఢ విశ్వాసంతో, నాయనా సత్యకామ, నేను యవ్వనంలో ఉండగా పరిచారికనై దాసిగా అనేక గృహాల్లో సేవ చేస్తూ ఉన్న సమయంలో నీవు నాకు కలిగావు. అందుచేత నీవు ఏ గోత్రానికి చెందినవాడవో, నీ తండ్రి ఎవరో నాకు తెలియదు నాన్న. కాకపోతే నా పేరు జాబాల, నువ్వు సత్యకాముడివి, కాబట్టి నీవు నా కుమారుడుగా సత్యకామ జాబాలివి. ఇదే సత్యం. ఈ నిజాన్ని నిర్భయంగా చెప్పగల ధైర్యం నీకు ఉందనే నేను నమ్ముతున్నాను. అంతేకాదు, సత్యకామ అన్న నీ పేరుకు తగ్గట్టుగా ఇక మీదట ఎప్పుడూ సత్యాన్ని ఆశ్రయించి నేను తెలియజేసిన ఈ విశేషములతోనే నీవు గురువుని ఆశ్రయించి విద్యను అభ్యసించాలి అని స్పష్టంగా చెప్పి పంపించింది. అప్పుడు జ్ఞానార్థియే సత్యకాముడు హరిద్రమతముని కుమారుడగు గౌతమ మహర్షిని ఆశ్రయించాడు. ఆశ్రమానికి చేరుకుని అక్కడ గౌతమ మహర్షికి వినయంతో చేతులు జోడించి నమస్కరిస్తూ, గురుదేవా, నేను జ్ఞానార్థినై విద్య కొరకు మిమ్మల్ని ఆశ్రయిస్తున్నాను, నాకు శిష్యత్వాన్ని అనుగ్రహించండి అని అర్థించాడు. దానికి గౌతమ మునీంద్రుడు, మంచిది నాయనా, స్వాగతం. ఓ సౌమ్య, నీ గోత్రనామాలతో కూడిన ప్రవర చెప్పి గురుకులాశ్రమంలో ప్రవేశించు అని అన్నారు. అప్పుడు సత్యకాముడు, గురుదేవా, నా గోత్రం ఏమిటో నాకు తెలియదు అని తన తల్లి చెప్పినదంతా గురువు దగ్గర విన్నవించుకుని ఇంకా ఇలా అన్నాడు. గురుదేవా, కాకపోతే ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. అది మా అమ్మ పేరు జాబాల, నా పేరు సత్యకాముడు, అందుచేత నేను సత్యకామ జాబాలిని మీకు నమస్కరిస్తూ అభివాదం పలుకుచున్నాను అని తన ప్రవర చెప్పుకున్నాడు. దానికి గౌతమ మహర్షి, బిడ్డా సత్యకామ, ఈ విధంగా సత్యమును పర బ్రహ్మ విద్యకు అర్హత కలవాడు మాత్రమే పలకగలడు, ఇతరులు చెప్పలేరు సుమా. సత్యాన్నే పలికావు కాబట్టి నీవు బ్రాహ్మణుడివేనయ్యా. కర్మనా జాయతే ద్విజాహ అన్నది శాస్త్రవచనం. గుణము చేత నిన్ను బ్రాహ్మణుడుగా గుర్తిస్తున్నాను, నిన్ను శిష్యుడిగా స్వీకరిస్తున్నాను. నీవు దగ్గరలోని అడవిలోకి వెళ్ళి యజ్ఞమునకు కావలసిన సమిధలను పట్టుకురా. నీవు సత్యం నుండి చ్యుతుడవు కాలేదు, సత్యకాముడు అనే పేరుకు అర్హుడవు కాబట్టి ఆ పేరుతోనే నీకు ఉపనయన సంస్కారం జరిపిస్తాను అని చెప్పి ఉపనయనం జరిపించారు. కొన్నాళ్ల తర్వాత గౌతమ మహర్షి తన గో సంపదలోని పక్క చిక్కిన బలము లేని నాలుగొందల గోవులను ఆంబోతులను వేరుచేసి సత్యకామునికి చూపిస్తూ, సత్యకామ, నువ్వు వీటన్నిటిని అడవికి తోలుకుపో. అక్కడ వాటిని బాగా మేపి వీటి సంఖ్య వెయ్యయ్యేంత వరకు నువ్వు వాటిని అడవుల్లోనే సంరక్షిస్తూ ఉండాలి. వెయ్యి అవ్వగానే నా దగ్గరకు తీసుకునిరా అని ఆదేశించారు. ఏమాత్రం సందేహమన్నదే లేనివాడే గురు ఆజ్ఞను శిరసావహిస్తూ సత్యకాముడు ఆ ఆవులను ఆంబోతులను అడవిలో గడ్డి నీరు సమృద్ధిగా ఉండే చోటుకు తీసుకువెళ్లి వాటిని మేపుతూ జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. ఆవులు ఆంబోతులు కూడా అతనికెంతో ఆప్యాయతను పంచుతున్నాయి. కానీ తన దృష్టంతా సత్యాన్వేషణలోనే ఉంది. బ్రహ్మజ్ఞానం పొందాలి అనుకున్న వాడికి ఉండాల్సిన మొదటి లక్షణం ఈ సృష్టిలోని ప్రతి దానిలోంచి సత్యాన్ని గ్రహించటమే. ఆ ఏకాంతంలో నిరంతరం సత్యాసత్య విచారణతో కూడిన చింతన మొదలయ్యింది ఆ పిల్లవాడికి. అది క్రమంగా ధ్యానంగా మారి ఆ ధ్యానం వల్ల అతని బుద్ధికి సూక్ష్మగ్రాహ్య శక్తి వచ్చింది. సూక్ష్మగ్రాహ్యం అంటే విషయాలను లోతుగా పరిశీలించి నేర్చుకునే శక్తి అలవడింది. దానివల్ల అతని బుద్ధిశక్తికి ప్రకృతిలోని ప్రతి అణువు ఏదో ఒక జ్ఞానాన్ని బోధిస్తున్నట్టే తోచేది. చెట్లకున్న లేత చిగుళ్ళు చూస్తే సృష్టిని సూచిస్తున్నాయి. రాలుతున్న ఎండిన ఆకులు లయత్వాన్ని బోధించాయి. పర్వతాలు స్థిరత్వం గురించి చెబుతుంటే సూర్యచంద్రుల గమనం ధర్మాన్ని బోధిస్తుంది. గలగల పారే నదులు చివరకు తమ లక్ష్యమైన సముద్రుడితో కలుస్తుంటే జీవుడికి అంతిమ లక్ష్యం పరమాత్మతో ఏకత్వమే అని అర్థమయ్యేలా చేస్తుంది. సత్యకాముడు ఆ విధంగా నాలుగొందల గోవులను మేపటమే కాకుండా తనకు తెలియకుండానే ఈ ప్రకృతిలోంచి పరబ్రహ్మ తత్వాన్ని గ్రహించగలుగుతున్నాడు. ఇలా ఒక సంవత్సర కాలం పూర్తయ్యింది. ఆ నాలుగొందల గోవులు వెయ్యి గోవులయ్యాయి.
ఆ గోసంపదలోని ఒక వృషభము సత్యకాముని వద్దకు వచ్చి, ఓ సత్యకామ, మీ గురుదేవులు ఆదేశించిన ప్రకారం మా గోసంపద వెయ్యయ్యింది. నీవు చేపట్టిన కార్యం పూర్తయింది కాబట్టి ఇక మమ్మల్ని గౌతమ మహర్షి ఆశ్రమానికి చేర్చండి అని అన్నది. అప్పుడు సత్యకాముడు లేచి నిలబడి ఆ వృషభమునకు ప్రదక్షిణ నమస్కారాలు నమ సమర్పించి, వృషభదేవ, తప్పక మీ ఆజ్ఞను నిర్వహిస్తాను అని పలికాడు. అప్పుడు వృషభము, నీవు మా కోరిక నెరవేరుస్తున్నావు కాబట్టి నీకు ఇప్పుడు అన్నిటికీ మూలమైన పరబ్రహ్మము గురించి తెలియజేస్తాను. నాయనా, బ్రహ్మమునకు చతుష్పాదాలు ఉంటాయి అని తెలుసుకో. వాటిలో బ్రహ్మం యొక్క మొదటి పాదాన్ని నేను నీకిప్పుడు చెబుతాను, శ్రద్ధగా విను. సత్యకామ, బ్రహ్మ యొక్క మొదటి పాదములోని నాలుగు అంశాలు నాలుగు దిక్కులు. అవే తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాలు. ఈ నాలుగు దిక్కులను ప్రకాశింపజేసేవాడు ఆ పరమాత్మనే అని గుర్తించుకో. ఈ నాలుగు దిక్కులు బ్రహ్మం యొక్క ప్రకాశ రూపాలు కాబట్టి పరమాత్మ ప్రకాశవాన్ అన్న నామంతో పిలవబడుతున్నాడు. ఎవరైతే ఈ నాలుగు దిక్కులను పరబ్రహ్మ స్వరూపంగా ఉపాసిస్తారో అతనికి లోకాలన్నీ తనలోనే, తన యొక్క ఆత్మ ప్రకాశంలోనే ఉన్నాయి అని గ్రహించగలుగుతాడు. కాబట్టి నీవు ఈ నాలుగు దిక్కులను బ్రహ్మస్వరూపంగా ఉపాసించు. దానికి సత్యకాముడు సంతోషిస్తూ, వృషభదేవ, దయచేసి బ్రహ్మం యొక్క రెండవ పాదము గురించి కూడా బోధించండి అని అడిగాడు. దానికి వృషభము, బ్రహ్మం యొక్క రెండో పాదాన్ని నీకు అగ్నిదేవుడు బోధించగలడు అని చెప్పి వృషభము మౌనం వహించింది. ఆ మరునాడు సత్యకాముడు గోవులను మేపటానికని వెళ్ళినప్పుడు కొన్ని సమిధలు సేకరించి అగ్నిని ప్రజ్వరిల్ప ప్రజ్వరిల్ల చేసుకుని తూర్పు దిశగా కూర్చుని అగ్నిదేవునికై ఆరాధించాడు. సంతుష్టుడైన అగ్నిదేవుడు ప్రత్యక్షమై, ఓ సత్యకామ, నీకు నేనిప్పుడు బ్రహ్మతత్వానికి సంబంధించిన రెండవ పాదాన్ని తెలియజేస్తాను, శ్రద్ధగా విను. భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము అని పంచభూతాలు బ్రహ్మములోని అంతర్భాగాలే అని గుర్తించు. ఎవరైతే ఈ పంచభూతాలను పరబ్రహ్మ స్వరూపంగా తెలుసుకుని ఉపాసిస్తారో అలాంటి వాడు ఈ దృశ్య జగత్తుకు పరిమితం కానివాడే లోకాలను తన యందు దర్శించగలిగి అనంతుడు, అపరిమితుడు అవ్వగలడు. కాబట్టి పంచభూతాలను బ్రహ్మస్వరూపంగా ఉపాసించు అని రెండో పాదాన్ని తెలియజేశాడు అగ్ని. ఇప్పుడు సత్యకాముడు, అగ్నిదేవ, దయ ఉంచి నాకు బ్రహ్మం యొక్క మూడవ పాదాన్ని కూడా తెలియచేయండి అని అడిగాడు. దానికి అగ్నిదేవుడు, నాయనా సత్యకామ, నీవు అడిగిన మూడో పాదాన్ని గురించి హంస నీకు విశదీకరించగలదు అని చెప్పారు. ఆ మరునాడు ఉదయం మరల ఆవులను తోలుకుని అడవికి వెళ్ళిన సత్యకాముడు సమిధలు పేర్చి అగ్నిని ప్రజ్వలింపజేసుకుని తూర్పు ముఖంగా ఆసీనుడై హంసను ధ్యానం చేశాడు. అప్పుడు హంస ప్రత్యక్షమై, ఓ సత్యకామ, నీకు బ్రహ్మం యొక్క మూడో పాదాన్ని తెలియజేస్తాను, శ్రద్ధగా విను.
అగ్ని, సూర్యుడు, చంద్రుడు, తేజస్సు వీటిని పరబ్రహ్మ స్వరూపాలుగా గుర్తించు. వాటిని ప్రకాశింపజేసేది ఆ పరబ్రహ్మనే అని తెలుసుకో. ఎవరైతే ఈ అగ్ని, సూర్యుడు, చంద్రుడు, తేజస్సులను బ్రహ్మస్వరూపంగా తెలుసుకుని ఉపాసిస్తారో అతను జ్యోతిష్మంత లోకాలను జయించగలడు. అనగా అగ్ని, సూర్య, చంద్ర తేజస్సులను తనయందే దర్శించగలుగుతాడు. తద్వారా అతను జ్యోతిష్మంతుడుగా జ్యోతిస్వరూపుడైన జ్యోతిస్వరూపుడై ప్రకాశించగలుగుతాడు అని మూడో పాదాన్ని తెలియజేసింది హంస. ఇప్పుడు సత్యకాముడు, ఓ హంస, తరువాతి నాలుగవ పాదాన్ని గురించి కూడా తెలియజేయండి అని అడిగాడు. దానికి హంస, మిత్రమా, అది నీకు మద్గుష్టము అంటే నీటి కాకి చెప్పగలదు అని హంస మౌనం వహించింది. ఆ మరునాడు సత్యకాముడు యథావిధిగా ఆవులను తోలుకుని అడవికి వెళ్ళి సమిదలు తెచ్చుకుని అగ్నిని ప్రజ్వరిల్లపచేసి తూర్పుముఖంగా ఆసీనుడై నీటి కాకి గురించి ధ్యానం చేయగా ముద్గుష్టము ప్రత్యక్షమయ్యింది. ప్రత్యక్షమై, సత్యకామ, బ్రహ్మం యొక్క నాలుగవ పాదాన్ని గురించి నేను తెలియజేస్తాను, శ్రద్ధగా విను. ప్రాణము, దృష్టి, శ్రవణము, మనస్సు ఇవన్నీ బ్రహ్మస్వరూపాలుగా గుర్తించు. ఎవరైతే ప్రాణము, దృష్టి, శ్రవణము, మనస్సులను బ్రహ్మస్వరూపంగా తెలుసుకుని ఉపాసిస్తారో అతను ఆయతనవంతుడు అవుతాడు. అంటే సమస్త లోకాలను తనయందే దర్శించగలుగుతాడు అని చెప్పి మౌనం వహించింది నీటికాకి. సంతుష్టుడైన సత్యకాముడు గోవులను ఆంబోతులను తీసుకుని గురుకులం చేరుకుని గౌతమ మహర్షికి సాష్టాంగ దండ ప్రణామాలు అర్పించుకున్నాడు. సత్యకామునిలో వెలుగొందుతున్న బ్రహ్మవర్చస్సును చూసిన గురువుగారు జరిగింది గ్రహించి, సత్యకామ, నీవు బ్రహ్మమును తెలుసుకున్నట్టు గ్రహించాను. నీకు ఇక నా అవసరం లేదు నాయనా. నీ అంతట నువ్వే కావలసిన జ్ఞానాన్ని సాధించగలిగావు అన్నారు. లేశమాత్రమైన అహంకారం లేనివాడే వినమ్రతతో సత్యకాముడు గౌతమ మహర్షితో, గురుదేవా, ఆంబోతు, అగ్నిదేవుడు, హంస, ముద్గుష్టము నాకు సవిషయ సాకార బ్రహ్మం యొక్క కలల గురించి, పాదముల గురించి తెలియజేశారు. అయితే మాత్రం ఏముంది గురుదేవా, దయతలచి మీరు నాకు నేను కోరుకొనుచున్న నిర్విషయ నిరాకార బ్రహ్మం గురించి బోధించి నన్ను ధన్యుడిని చెయ్యండి. అంతేకాదు, తమ వంటి మహనీయులకు ఆచార్యులు బోధించినదే అత్యుత్తమమైన బ్రహ్మ విద్య అవుతుంది. ఆచార్యులకు మీరు బోధించుట చేతనే మేము సాధుత్వాన్ని పొందగలమని మీ వంటి మహనీయులు చెప్పగా విన్నాము. శ్రీ గురుభ్యో నమః. సత్యకాముని యొక్క వినమ్ర వచనాలకు ముగ్ధుడైన గౌతమ మహర్షి ఎంతగానో సంతోషిస్తూ సత్యకామునికి బ్రహ్మ విద్యను బోధించారు. సత్యస్వరూపుడైన ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని మాత్రమే కోరుకున్న సత్యకాముడు గురుకృపా కటాక్షాలతో పరిపూర్ణత్వాన్ని పొందగలిగాడు. ఇదే చాందోగ్యోపనిషత్తులోని satyakaamajaabaala కథ.
సత్యస్వరూపుడైన ఆ పరబ్రహ్మమునే పరమలక్ష్యంగా భావిస్తూ దానికోసం సత్య మార్గంలోనే పయనించేవారు ఎవరైనా సరే వారు బ్రహ్మ విద్యకు అర్హులే. ఈ సృష్టిలోని ప్రతి దానిలోనూ పరబ్రహ్మను దర్శించే ప్రయత్నం చేయటమే బ్రహ్మ విద్యకు మొదటి అర్హత. పిపీలికాది బ్రహ్మ పర్యంతం ప్రతి అణువులోనూ ఉండే ఆ పరబ్రహ్మ స్వరూపానికి నన్ను నేనే సమర్పించుకుంటూ సర్వం పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి. Thanks for watching. Please do like, share and subscribe. నా తదుపరి వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయటం మర్చిపోకండి. గో ఇంకొక దివ్యమైన upanishad కథతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం. కృష్ణ సఖి.